హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రచయిత మీ Nuthakki Babuని. ఈరోజు నేను ఈ సంవత్సరం కొత్తగా రాసినటువంటి వేటగాడు నాటకం గురించి, ఆ స్టోరీ గురించి మీకు వివరించాలనుకుంటున్నాను. ఇది వేటగాడు నాటకం పుస్తకం. ఇక స్టోరీ విషయానికి వస్తే, ముందుగా ఈ వేటగాడు నాటకంలో విలన్ మినహా మిగతా అన్ని పాత్రలు మొదటి రంగంలోనే పరిచయం కావడం విశేషం. ఎందుకంటే ప్రస్తుతం నాటక సమాజంలో చాలామంది మా పాత్రలు చాలా ఆలస్యంగా వస్తున్నాయని కొంచెం బాధపడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ నాటకంలో అన్ని పాత్రలు మొదటి రంగంలోనే పరిచయం చేయడం జరిగింది. ఇక స్టోరీ విషయానికి వస్తే, ముందుగా నేను ఈ నాటకంలో ఉన్న పాత్రలను మీకు పరిచయం చేస్తాను. ఈ నాటకంలో మొత్తం 11 పాత్రలు ఉంటాయి. ముందుగా సూర్యచంద్ర, ఇతను పురావస్తు శాఖ అధికారి, మొదటి రంగం హీరో. తర్వాత విజయ్, బ్లాక్ టైగర్, ఇతడు కథానాయకుడు, వేటగాడు, ఇతడు సూర్యచంద్రకి తమ్ముడు. తర్వాత ప్రతాప్, పోలీస్ ఆఫీసర్, హీరో. తర్వాత రాజేష్, ఇతడు సిఐడి ఆఫీసర్, హీరో. ఇక చూసుకుంటే డాకు సర్దార్, ఇతడు మెయిన్ విలన్, మాఫియా డాన్. తర్వాత సత్తి, ఇతడు క్లాసికల్ విలన్, సర్దార్ తమ్ముడు. బద్రి, క్లాసికల్ విలన్, సర్దార్ తమ్ముడు. ఇక సిద్ధప్ప, ఇతడు పొలిటికల్ విలన్. వికాస్, ఇతడు రొమాంటిక్ విలన్ మరియు సిద్ధప్ప తమ్ముడు. ఇక్కడ రజనీ, గజని ఇద్దరు మంచి హాస్య నటులు. అరుణ మొదటి రంగం కథానాయకి, సూర్యచంద్రకి భార్యగా నటిస్తుంది. తర్వాత అంజలి రెండో రంగం కథానాయకి, ఈమె విజయ్కి ప్రియురాలు. తర్వాత బంతి, చామంతి ఇద్దరు మంచి డాన్సర్స్. ఇక స్టోరీ విషయానికి వస్తే, ముందు స్టోరీ విషయం చెప్పుకునే ముందు, మన భారతదేశంలో ఇప్పటికీ గౌతమ బుద్ధుణ్ణి ఆరాధించేవారు, ఆయన సిద్ధాంతాలను ఆచరించేవారు మన దేశంలో చాలా మంది ఉన్నారు. ఈ నాటకం మొదటి రంగం మొత్తం గౌతమ బుద్ధుడి చరిత్ర గురించే ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్తే, గౌతమ బుద్ధుడి మరణానంతరం ఆయన అస్థికలను మన భారతదేశంలో బౌద్ధ స్తూపాలు అస్థికలతో నిండిన అస్థికలతో కొన్ని బౌద్ధ స్తూపాలు నిర్మించడం జరిగింది. కానీ ఆ బౌద్ధ స్తూపాలలో ఒక రహస్యం దాగి ఉందని చైనా, జపాన్, రష్యా లాంటి ఎన్నో దేశాల సైంటిస్టులు మన భారతదేశంలో రీసెర్చ్ చేయడం జరుగుతుంది. ఆ రహస్యం ఏమిటంటే, అశోకుడు నిర్మించిన ఆ బౌద్ధ స్తూపాలలో ఎక్కడో ఒక చోట ఒక బంగారు బుద్ధుని విగ్రహాన్ని తయారు చేసి ఆ బౌద్ధ స్తూపాలలో నిక్షేపించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఆ బంగారు బుద్ధుని విగ్రహం ఏ దేశంలో ఉంటే ఆ దేశం సిరి సంపదలతో తులతూగుతుందని ఒక ప్రగాఢమైన నమ్మకం. అందుకనే వివిధ దేశాల వాళ్ళు మన దేశం మీద ఇప్పటికీ రీసెర్చ్లు చేస్తున్న ఫలితం దక్కలేదు. కానీ గొప్ప విషయం ఏమిటంటే మన భారతదేశానికి చెందిన ఒక పురావస్తు శాఖ అధికారైన సూర్యచంద్ర ఆ బంగారు విగ్రహం ఎక్కడుందో కనిపెట్టాడు. ఆ విగ్రహం మన ఆంధ్ర రాజధాని అమరావతిలోనే ఉండటం విశేషం. ఇక ఆ విగ్రహం బయటపడిందని తెలిసిన తర్వాత శత్రు దేశాల వాళ్ళు ఎలాగైనా సరే ఆ విగ్రహాన్ని సొంతం చేసుకోవాలని కుట్రలు పన్నుతారు. ఆ కుట్రల్లో భాగంగానే డాకు సర్దార్, ఇతడు ఒక మాఫియా డాన్, ఇతడికి కొన్ని వేల కోట్ల డీల్ అప్పగించి ఆ విగ్రహాన్ని కాజేయాలని చూస్తాడు. అప్పుడు ఇతడు వాడి తమ్ముణ్ణి పంపించి సూర్యచంద్రకి డబ్బుతో లొంగదీయాలని చూస్తాడు. కానీ సూర్యచంద్ర ఒక నిజాయితీ గల ఆఫీసర్, వాళ్ళిచ్చే డబ్బుకి లొంగడు. అప్పుడు డాకు సర్దార్ ఏం చేస్తాడంటే అక్కడ లోకల్లో ఉండే ఎమ్మెల్యే అయినటువంటి సిద్ధప్పతో చేతులు కలిపి ఆ విగ్రహాన్ని కాజేయటం కోసం, నువ్వు ఆ విగ్రహాన్ని నాకు అప్పగిస్తే నిన్ను మంత్రిని చేస్తానని అతడికి చెప్తాడు. అప్పుడు సిద్ధప్ప ఒక పథకం పన్ని ఎలాగైనా సరే ఆ విగ్రహాన్ని సర్దార్కి అప్పగిస్తే మనకి డబ్బుతో పాటు మంత్రి పదవి కూడా వస్తుందని ఆశించి సూర్యచంద్రాని అతని భార్యని చంపించాలని ప్లాన్ చేస్తారు. ఆ ప్లాన్లో భాగంగానే అప్పుడు సూర్యచంద్రాని అతని భార్య అరుణని ఇద్దరిని ఘోరంగా చంపి ఆ విగ్రహంతో వాళ్ళు లండన్ పారిపోతూ అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో చనిపోయారని క్రియేట్ చేస్తారు. ఇప్పుడు చూడండి, ఒక నీతి నిజాయితీగా పనిచేసిన ఆఫీసర్నే దేశద్రోహిని చేశారు ఆ దుర్మార్గులు. అప్పుడు సూర్యచంద్ర అతని భార్య చనిపోయి అతడు మాత్రం దేశద్రోహిగా మిగిలిపోతాడు. అప్పుడు ఇక్కడ విజయ్ వాళ్ళ తమ్ముడు ఎలా వాళ్ళ అన్నను చంపి అన్న వదిన చంపడమే కాకుండా అన్న మీద పడిన దేశద్రోహి నిందను తుడిచివేయడం కోసం వేటగాడిలా ఎలా మారాడు అనేది అసలు స్టోరీ. ఇక మనం ఈ స్టోరీలోని పాత్రలు కానీ స్టేజీ ప్లే కానీ ఎలా ఉంటుంది అనేది మనం నా తర్వాత వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. కాబట్టి నా YouTube channel Babu drama writer please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. Thank you.